స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ బేతాళ కథల్లో ఒక కథ. కథ పేరు ఉత్తమ దానం. పట్టుదల వదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరకు వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన్ని వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానానికి వెళ్తున్నాడు. ఆ శవంలో బేతాళుడు, రాజా, నువ్వు పడే ఈ శ్రమ వల్ల నీకు ఎంత పుణ్యం లభిస్తుందో ఎవరూ చెప్పలేరు. పుణ్యకార్యాల్లో ఇది ఎక్కువే, ఏది తక్కువో నిర్ణయించడం ఎవరికీ సాధ్యం కాదు. ఇందుకు నిదర్శనంగా నీకు ఒక కథ చెప్తాను విను అంటూ శ్రమ తెలియకుండా విను అని చెప్పాడు. పూర్వము ఒక దేశంలో ఒక గ్రామంలో శ్రీపతి అనే వైశ్యుడు, రామనాథుడు అనే వ్యవసాయ చేసేవాడు ఉండేవాళ్ళు. ఇద్దరు కూడా బాగా డబ్బుంది, మంచి తెలివైన వాళ్ళే. శ్రీపతి ప్రత్యేకించి దాన ధర్మాలు చేయడంలో పేరు బాగా మోసాడనమాట. గొప్ప పేరు వచ్చింది. ఒకనాడు శ్రీపతి ఉండే వీధిలో వెంట ఒక యువకుడు పోతూ ఎండ వేడి వల్ల ఆకలి బాధకు తట్టుకోలేక మూర్ఛపోయాడు. శ్రీపతి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ యువకునికి ఉండడానికి తన ఇంటికి తీసుకొచ్చి ముఖం మీద నీళ్ళు చల్లి కోలుకోనన్నట్టు చేసి అతనికి చక్కగా అన్నీ పెట్టాడు. అతని సంగతి తెలుసుకున్నాడు. ఆ యువకుడు ఒక యాచకుడు. యాచకుడు అంటే ఎవరి దగ్గరనే ఏమన్నా వేస్తుంటే వాడి దగ్గర తీసుకుని తినేవాడు అనమాట. రెండు మూడు రోజులు తిండి లేకుండా ఉండడం వల్ల అతను మూర్చిపోయాడు. శ్రీపతి ఆ యువకుడిని కడుపు నిండా తిండి పెట్టి పడుకోవడానికి ఒక చాప కూడా ఇచ్చాడు. ఆ యువకుడు ఆ రాత్రి కూడా శ్రీపతి ఇంటినే భోంచేసి ఆ రాత్రి పడుకుని మన్నాడు ఉదయమే ఆయన దగ్గర నుండి సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. అయితే ఆ యువకుడు పగలంతా తిరిగినా ఎక్కడా భోజనం దొరకలేదు. చేసేది లేక రాత్రి మళ్ళీ అతను శ్రీపతి ఇంటికి వచ్చి భోజనం చేసి పడుకున్నాడు. రామనాథుడు శ్రీపతిని కలుసుకుని, రెండు రోజులుగా మీ ఇంట్లో భోజనం చేసి పడుకుంటున్న యువకుడు ఎవరు అని అడిగాడు. శ్రీపతి చెప్పాడు. మూడో నాడు తెల్లవారుగానే రామనాథము ఆ యువకుని కలుసుకుని, అబ్బాయి, నువ్వు చూడబోతే చక్కగా మంచి కుర్రవాడివి, మంచి యువకుడివి, నీలో ఎటువంటి అంగవైకల్యం లేదు కదా, మరి అలాంటప్పుడు ఏదైనా పని చేసుకుని బ్రతకచ్చు కదా, ఇలా ఎందుకు యాచిస్తున్నావు అని అడిగాడు. దానికి యువకుడు, అయ్యా, నా తల్లిదండ్రులకు నేను ఒక్కడనే కావడం చేత నన్ను చాలా గారాబంగా పెంచారండి. నాకు ఏ విద్య అవ్వలేదు. నిన్న మొన్నటి వరకు నా తల్లిదండ్రుల నీడనే పెరిగాను. వాళ్ళు కూడా ఇద్దరు చనిపోయారు. ఏ పని పాట లేకుండా ఏమీ చేతకాక నాకు యాచక వృత్తిలో ఉండిపోయాను. ఇలా బ్రతకాల్సి వస్తుంది అన్నాడు. రామనాథుడు బాగా ఆలోచించి, అబ్బీ, నువ్వు ఇలా యాచన చేసే పని లేదు.
ఎక్కువ శ్రమ పడకుండా పడవలసిన అవసరమూ లేదు. నీలాంటి వాళ్ళే నా దగ్గర చాలామంది పనిచేస్తున్నారు. నాకు పెద్ద ఆవుల మందు ఉంది, నీకు పిడకలు చేసి అమ్మటం నేర్పుతాను అని చెప్పి తన వెంట పశువుల కొట్టాన్ని తీసుకుపోయాడు. అక్కడ ఆయన ఆ యువకుడికి పిడకలు ఎలా చేయాలో చూపించాడు. ఎండిన పిడకలు ఆ యువకుడి చేత ఆ నగరంలో పట్టించుకుపోయి అక్కడ వాటిని ఎలా అమ్మాలో కూడా నేర్పాడు. ఆ యువకుడు ఈ చిన్న విద్య త్వరలోనే తెలిసిపోయింది. ఏమిటంటే పిడకలు వేయడం, పిడకలు తీసుకొచ్చి ఆ డబ్బులు నమ్మ అమ్ముకురావడం. వాడు రోజంతా పిడకలు చేస్తూ వాటిని నగరంలో అమ్ముకుంటూ వచ్చిన డబ్బులో సగం రామనాథ్ గారికి ఇస్తూ మిగతా దాంతో సుఖంగా జీవిస్తున్నాడు. నేర్చుకున్నాడు జీవితం ఎలాగనేది. ఇలా ఉండగా ఆ దేశంలో వర్షాలు కురవక కరువు ఏర్పడింది. ఆ దేశపు రాజు పండితులను దైవజ్ఞులను పిలిపించి ఏం చేయాలి అని అడిగితే, దాన ధర్మాలు చేసి ఉత్తమమైన పుణ్యం సంపాదించిన వాడు తమ పుణ్యాన్ని సగం ధారపోస్తే వర్షాలు కురిసి కరువులు పోతాయి అని చెప్పారు. కానీ దానాల్లో ఏది ఉత్తమ దానమో ఎవరు చెప్పగలరు? అందుచేత రాజు తన దేశంలో దానాలు చేసిన ప్రతి వాళ్ళు వచ్చి తన పుణ్యంలో సగం దానం ఇవ్వవలసిందిగా చాటింపు వేయించాడు. అలాగా ఆ ప్రకారంగా చాలామంది రాజు నుండే కోటకు వచ్చి అక్కడ జరిగే పుణ్యయజ్ఞంలో తాము తన పుణ్యంలో సగం శాశ్వతంగా దానం చేస్తూ వచ్చారు. దానివల్ల కొంచెం కూడా ప్రయోజనం లేదు. పరిస్థితులు ఎలా ఉన్నా ఎటువంటి మార్పు రాలేదు. అయినా రాజు విసుక్కోక యజ్ఞం అలాగే కొనసాగిస్తున్నాడు. ఆ యజ్ఞం వార్త తమకు తెలిసేసరికి చాలా కాలం పట్టడం చేత దూరాన ఉన్న తన గ్రామం నుంచి శ్రీపతి, రామనాథుడు కూడా రాజుగారు చెప్పిన ప్రకారము వాళ్ళు వచ్చారు. శ్రీపతి ముందు తన పుణ్యంలో సగం దేశానికి దానం ఇచ్చేశాడు. తర్వాత రామనాథం తన పుణ్యంలో సగం దానం చేశాడు. వెంటనే ఆకాశంలో మబ్బులు కమ్మి భారీగా వర్షాలు పడ్డాయి. త్వరలోనే కరువు తీరిపోయింది. చూసారా మరి, ఎవరైనా మంచి మనసుతో దానం చేసినా, మంచి వాళ్ళకి మంచిగా చేసినా కూడా అది ఎలా అవుతుంది? ఆ ఊరు కరువే తీరిపోయిందనమాట. అలాగా జరిగింది. రాజు చాలా సంతోషపడ్డాడు, కరువు తీరిపోయింది. బేతాళ కథ చెప్పి, రాజా, తన జీవితంలో దాన ధర్మాలతో గడిపి మహాదాతగా పేరు పొందిన శ్రీపతి సంపాదించిన పుణ్యం కన్నా రామనాథుడి పుణ్యం చాలా ఎక్కువ అయింది. అన్నదానం కన్నా ఎక్కువైన దానము మరి ఏముంది? ఈ సందేహానికి సమాధానం చెప్పకపోయావో నీ తల పగులుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, శ్రీపతి అన్న అన్నదానం చేసి ఏ పూట కాపూట ఆకలి బాధ నివారణ చేశాడు. కానీ రామనాథుడు అనేక మందికి బతుకుతెరువు చూపి జీవితాంతం వారికి ఆకలి సమస్య లేకుండా చేశాడు. వారి నిస్సహాయతను తొలగించాడు. అందుచేత రామనాథుడు పుణ్యం నిశ్చయంగా ఎక్కువైంది. దానాలన్నింటిలోని విద్యాదానం ఉత్తమమైంది అనడానికి సందేహం లేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగడంతోనే బేతాళ శవంతో సహా చెట్టెక్కి వెళ్ళిపోయాడు. చూసారా మరి, పిల్లలు వింటున్నారా? చక్కగా ఎవరికైనా ఆకలిస్తే అన్నం పెట్టాలి, అది ఓకే. అన్నదానం అంటే వాడు యాచక వృత్తిలో ఉన్న వ్యక్తికి చక్కగా ఎలాగా డబ్బుని ఎలాగ సంపాదించుకోవాలనే విషయాన్ని రామనాథం గారు చెప్పకపోయే చెప్పేసరికి అతనికి ఒక మంచి విషయం తెలిసిందనమాట. ఇలాగా చిన్న చిన్న కథల వల్ల పిల్లలకి చెప్పడంలో ఏదైనా ఒక ఒక వృత్తిని నమ్ముకుంటే వాడు తప్పనిసరిగా వాడు గొప్పవాడు అవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఒక చిన్న కథ చెప్పుకుందామా అయితేనే కనువిప్పు. రామాపురం అనే గ్రామంలో బాపన్న అనే గొప్ప డబ్బున్నవాడు ఉన్నాడు. అవసరానికి మించి ఐశ్వర్యము, అనుకూలవతి అయిన భార్య ఉండడం వలన ఆయన జీవితాంతము చాలా కాలం పాటు ఆనందంగా గడిచిపోయింది. అతనికి లేక లేక ఒక కొడుకు పుట్టాడు. వాడు పెరగడం పెద్దవాడు అవుతున్నాడు. ఆయనకి పెద్ద సమస్య ఎదురైంది. ఏమిటంటే బాపన్న బాపన్న కొడుకు నారాయణ చిన్నతనం నుంచి కూడా పెంకికటం, మాట వినడు. చిన్నపిల్లవాడు కదా అని వాడి విషయంలో కొంతకాలం పాటు అలా ఊరుకున్నాడు. సరే, వాడు పెద్ద అయ్యే కొద్దీ వాడు మార్పు వస్తుందని అనుకున్నారు. కానీ వయసు పెరిగిన కొద్దీ నారాయణకి కొరకరాని కొయ్యలా తయారైపోయాడు. ఎవరి మాట విండు. పదేళ్ళు వచ్చాయి, కానీ వాడికి ఇంకా ఒక ఓనమాలైనా రాలేదు. కాస్త కూడా అక్షరం జ్ఞానం లేదు. వాడి జాస అంతా ఆటలపైనే, ఆటలాడుతూ ఉంటాడు, చదువు మీదకి వెళ్ళదు. బాపని ఎన్నో ప్రయత్నాలు చేసి లాభం లేదనుకుని ఒక్కగానొక్క కొడుకు వాడిని ఆయన ఏమీ అనలేడు. తన భవిష్యత్తు గురించి ఆలోచన ఆయనకు తీరని బెంగగా అయిపోయింది. ఇలా ఉండగా బాపనన్న ఇంటికి అన్ని శాస్త్రాలు సకల విద్యలు తెలిసిన విద్యానాథుడు అనే మహానుభావులు వచ్చారు. ఒకప్పుడు బాపన్న ఆయన వద్ద విద్యాభ్యాసం నేర్చుకున్నాడు. తన పూర్వ విద్యార్థిని చూసిపోదామని ఆయన ఇప్పుడు వచ్చాడు. ఆయనతో బాపన్న తన కొడుకు గురించి చెప్పాడు. విద్యానాథుడు నవ్వి, చిన్నతనంలో మితిమీరిన గారాబం చేయడం వల్ల పిల్లలు ఇలాగే చెడిపోతారు. నేను ఇక్కడ ఒక వారం రోజులు ఉంటాను, మీ అబ్బాయికి దారిలో పెట్టగలనేమో చూస్తాను అన్నాడు. ఆ రోజు సాయంత్రం ఆయన నారాయణతో కాసేపు మాట్లాడి, వాడికి కొత్త వాళ్ళంటే బెరుకు లేదు, పెద్దవాళ్ళంటే గౌరవం లేదు, తన ఆటపాటలంటే ఇష్టమని నారాయణ ఆయనకి చెప్పేశాడు. నువ్వు ఎలాంటి ఆటలు ఆడతావో నాకు చూడాలని ఉంది, నీ ఆటలు బాగుంటే నేను కూడా ఆడతాను, చదువుకోమని ఇక మీ నాన్న నిన్ను వేధించడులే అన్నాడు విద్యానాథుడు గురువుగారు. ఆ మాటలతో నారాయణకు ఉత్సాహం కలిగింది. వాడు ఆయనతో, నేను ఇంట్లో ఆడే ఆటలు కావు, నా అసలు ఆటలు చూడాలంటే ఊరి బయటికి కొండ మీదకి రావాలి అన్నాడు. అలాగే అన్నాడు విద్యానాథుడు. నడు. ఇద్దరు కలిసి ఊరి చివరి కొండ దగ్గరికి వెళ్తుంటే దారిలో తిరిగిన అనేక మంది గ్రామస్తులు విద్యానాథుని పడి పడి దన్నాలు పెట్టారు. అది చూసి నారాయణ చాలా ఆశ్చర్యపోయాడు. వాళ్ళు అలా దన్నాలు పెడుతుంటే కారణం ఏమిటని విద్యానాథుని అడిగాడు. ఆ తర్వాత చెప్తాను, ముందు నీ ఆటలు చూడని అన్నారు విద్యానాథుడు. కొండ దగ్గరికి వెళ్ళి చాలామంది పిల్లలు రకరకాల ఆటలు ఆడుకుంటున్నారు.
కారణం, నారాయణ చూడగానే ఎంతో ఉత్సాహంగా కేకలు పెట్టేశారు. రాబోయే పిల్లలందరూ కూడా విద్యానాథుని చూసి వెనక్కి తగ్గారు. పర్వాలేదు, ఈయన మన ఆటలు చూ చూస్తాడట, రండి మనం ఆడుకుందాం అని నారాయణ వాళ్ళకి ప్రోత్సహించాడు. తర్వాత పిల్లలందరూ కలిసి ఏవేవో ఆటలు ఆడుకున్నారు. లోపల చిరాకు అనిపించినా విద్యానాథుడు అవన్నీ ఓపికగా చూశాడు. కొంతసేపు అయిన తర్వాత ఆయన నారాయణ పిలిచి, ఇందాక చాలామంది నాకు నమస్కారం చేయడం గురించి అడిగావు, నీకు కూడా అలా గౌరవం పొందాలని ఇష్టమేనా అని అడిగాడు. ఇష్టమే, కానీ అందుకు ఏం చేయాలి అన్నాడు నారాయణ. బహుశా ఆ ఆటలు మానవలసి ఉంటుంది మరి. నువ్వు ఏ పని చేసేటట్టుంటే నీకు అందరూ అదే దాని మీద గౌరవిస్తారు. నేను చేయగలను, ఏమంటావు అన్నాడు విద్యానాథుడు. నేను ఆటలు మానేస్తానే అనుకుందాము, మీరు నాకు గౌరవం కలిగే పని ఏమన్నా నేర్పించండి. ఏమిటది అని అడిగాడు. ఈ ప్రపంచంలో అసాధ్యం కానిదంటే ఏదీ లేదు. నేను తలుచుకుంటే ఎవరికైనా దేనికైనా గౌరవం లభించి తీరుతుంది అన్నాడు గురువుగారు. నారాయణ వెటకారంగా నవ్వుతూ అటు ఇటు చూసి కొంచెంసేపు దూరంలో నేల మీద పడి ఉన్న నల్ల రాతిని కాలుతో విద్యానాథుడికి వైపు తోస్తూ, చెప్పండి, ఈ రాయికి కూడా గౌరవం కలిగిస్తారా అని అడిగాడు. విద్యానాథుడు తొనకుండా బెనకుండా, ఈ రాయికి ఎలాంటి ప్రతిష్ట కావాలో చెప్పు, నువ్వే నువ్వే చూస్తావు అన్నారు. రాయిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎవరో పిచ్చివాడిలా ఉన్నాడు అని పిల్లలందరూ నవ్వుకున్నారు. నారాయణ మాటలకు విద్యానాథుడు రాయి తీసుకొని పోవడం చూసి కాస్త ఆశ్చర్యపోయాడు. మర్నాడు నారాయణ నిద్రలేచేసరికి ఇంటి నడవాలో చాలా హడావుడిగా ఉంది. అదేమిటో తెలుసుకుందామని వాడు అక్కడికి వెళ్ళేసరికి ఒక నల్ల బల్ల మీద జీవకలు ఉట్టిపడేలా కృష్ణ విగ్రహం ఉంది. జనం ఒక్కొక్కళ్ళు వచ్చి దానికి నమస్కారం చేస్తున్నారు. విద్యానాథుడు అక్కడికి నిలబడి ఉండి నారాయణ చూడగానే బయటికి రమ్మని పిలిచాడు. నువ్వు కాలుతో తన్నిన రాయే ఈ విగ్రహం అని ఇలాగ తయారు చేశాను నేను. అందరూ దానికి నమస్కారం చేస్తున్నారు. ఇప్పటికైనా నా శక్తి మీద నీకు నమ్మకం కలిగిందా అని అడిగారు నారాయణ. నారాయణ అడిగారు. నారాయణ ముఖం చిట్లించి, రాయి కాబట్టి మీరు చెప్పినట్టు విని మీకు లొంగింది. నేను ఇంత సులభంగా మీకు లొంగను కదా. పది మంది నన్ను గౌరవించేటట్టు చేయడం మీ వల్ల కాదు అన్నారు. విద్యానాథుడు గురువుగారు ఏం చేశారంటే వెటకారంగా నవ్వి, వెర్రివాడ, నన్ను అందరూ గౌరవించేలా చేయ నిన్ను అందరూ గౌరవించేలా చేయకపోతే అందువల్ల నాకు వచ్చే అవమానం ఏమీ లేదు. నీకన్నా ఈ రాయనయమని పది మంది నిన్ను గుర్తించే అనుకుంటారు. ఆ మాట గుర్తుపెట్టుకో అన్నాడు. ఆ మాట నారాయణకు కనువిప్పు కలిగింది. తర్వాత వాడి తండ్రితో చెప్పి విద్యానాథుడి వెంట విద్యాభ్యాసానికి వెళ్ళిపోయాడు. ఇలాగా ఏదైనా సరే మన పిల్లలకి మనం ఏదైనా విషయం చెప్పాలన్నప్పుడు దాన్ని రుజువు చేస్తూ చూపించాలి. విద్యానాథుడు ఏం చేశాడు? రాయిని చూపించి రాయిని చక్కగా కృష్ణుడి విగ్రహం చేయించేసరికి ఊళ్ళో ప్రజలందరూ గౌరవించడం మొదలుపెట్టారు. ఆ స్వామికి నమస్కారం చేశారు. అలాగే నారాయణకి కనువిప్పు కలగాలంటే వాడికి ఏదో ఒక మంచి విషయం తెలియాలి. ఒక రాయే విగ్రహంగా మారినప్పుడు నేనెందుకు అలా అవ్వను అని అనుకుని వాడు మనసు మారి వాడు చిన్నప్పుడు చేసే అల్లరి పనులన్నీ మానేసి చక్కగా గురువుగారితో వెళ్ళి మంచి విద్య నేర్చుకుని తండ్రికి తగ్గ కొడుకులాగా చాలా చక్కగా చేశాడనమాట. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.